నేటి వాక్య ధ్యానముగా తొంభై ఒకటవ కీర్తన పన్నెండు పదమూడు వచనాలు చదువుకొని దేవుని లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లరా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నైనా. మా జీవితంలో మరొక నూతన దినాన్ని దయచేసినందుకే స్తోత్రాలు తండ్రి. ప్రతి ఉదయమున మీ దివ్యమైన లేఖనాలను మేము ధ్యానం చేయటానికి మీరు మాకు ఇచ్చిన ఈ సమయమును బట్టి మీకు వందనాలు దేవా. ఉదయమున మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఘనతయు మహిమ ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని, ఈ పాఠములో నుండి కొన్ని ఆత్మీయ సత్యాలు మీరే మాకు నేర్పించి బోధించమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, దేవుడు ఈ రోజున మనకిస్తున్నటువంటి వాగ్దానము, మరి నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. ఈ మాట మరి కొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభులవారు సువార్తకు ముందు నలభై దినాలు మరి ఉపవాసం ఉన్నప్పుడు యేసు ప్రభుల వారిని సైతం శోధించినప్పుడు, అపవాది అయిన సాతాను శోధించినప్పుడు పలికినటువంటి మాట, మరి యెరూషలేము శిఖరం మీదకు తీసుకుని వెళ్ళి యేసయ్యను క్రిందకు దూకమని చెబుతూ అపవాది అన్నటువంటి సందర్భంలో, వారు నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు అని యేసు ప్రభువు నాకు లేఖనాన్ని జ్ఞాపకం చేసిన సందర్భం ఈ మాట. ప్రిదేని పిల్లరా, ఇది లేఖనాలలో రాయబడినటువంటి మరి సందర్భం. యేసు ప్రభువును అపవాది శోధించినప్పుడు ఈ లేఖనాన్ని ఎత్తే యేసయ్యను శోధించింది. అయితే యేసయ్య సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన సర్వమును ఎరిగిన దేవుడు. ఆయన అపవాదికి ఎందుకు లొంగుతాడు? అపవాదికి లొంగకుండా వానికి సాటైన దీటైన సమాధానాన్ని వాక్యము ద్వారా సెలవిచ్చాడు. ప్రియదేని పిల్లరా, ఈ దినాన్న దేవుని యొక్క ఉన్నతమైన పిలుపుకు లోబడి, దేవుని యొక్క ఉన్నతమైన రక్షణను పొందుకొని, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి మరి గుణలక్షణాలను పొందుకున్న వారై దేవుని పిల్లలుగా, దేవుని రాజ్య వారసులుగా ఈ లోకంలో బ్రతుకుతున్న కొంతమంది ఉన్నారు. కొంతమంది దేవుని యొక్క గుణలక్షణాలను విడిచిపెట్టి నేను క్రీస్తు సంబంధిని అనుకుంటూ లోకముతో కలిసిపోయి లోక ఆశల చేత తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారు ఉన్నవారు కూడా కలరు. ఇదేని పిల్లరా, ఈ రోజున దేవుడు తన పిల్లలైన వారిని కంటికి రెప్పలా కాపాడుతూ ఉన్నాడు. మరి తన శరణుజొచ్చిన వారికి ఆయన ఆశ్రయుడై ఉన్నాడు. ఆయనే కేడెముగా, దుర్గముగా, మరి తన పిల్లలైన వారిని కాపాడుతూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లరా, ఈ రోజున ఎవరైతే ఆ మహోన్నతుని చాటున నివసించాలని, ఆ సర్వశక్తిని నీడను విశ్రమించాలని ఆశపడుతూ ఉన్నారో వారికి దేవుడు మరి గొప్ప ఆధిక్యతను, గొప్ప మరి బలాధిక్యతను దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు, గొప్ప శక్తిని అనుగ్రహిస్తూ ఉన్నాడు. నేటి దినాన మనం చూస్తే క్రైస్తవ సమాజం దేవుని గుణలక్షణాలను విడిచిపెట్టి ఉంది. దేవుని గుణలక్షణాలను విడిచిపెట్టి దేవుడు ఏదైతే చేయొద్దు అన్నాడో దానినే చేస్తూ దేవునికి మరి కోపం తెప్పిస్తూ ఉన్నారు, దేవునిని బాధపరుస్తూ ఉన్నారు. ఏ జీవితం నీకు వద్దు, నేను ఏ జీవితాన్ని మీకు ఇస్తాను అని దేవుడు అంటున్నాడో ఆ జీవితాన్ని వదులుకొని లోక సంబంధమైన జీవితం కొరకు పాటుపడుతూ ఉన్నారు. ప్రియదేవుని పిల్లారా, దేవుడిచ్చినటువంటి ఉచితమైన ఆ రక్షణ, ఉచితమైన ఆధిక్యత, ఉచితమైనటువంటి కృప ఈ రోజున దేవుని పిల్లలైన వారు కాలరాస్తూ ఉన్నారు. తమ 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 ఆలోచనల చేత దేవుని ఆలోచనను చెరిపివేస్తూ ఉన్నారు. దేవునికి ఇవ్వాల్సిన మొదటి స్థానాన్ని దేవునికి ఇవ్వకుండా లోకానికి, లోకంలో ఉన్న ప్రతిదానికి ఆపాదిస్తూ ఉన్నారు. నా ప్రియ దేవుని పిల్లలారా, ఈ రోజున దేవుడు నీకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు కదూ, నీ నీ కాలుకి రాయి తగలకుండా నిన్ను మరి ఎత్తి పట్టుకుంటాడు, నీకు అపాయం రాకుండా ఆయన కాపాడతాడు. ఎన్ని వాగ్దానాలు దేవుడు మనకు రోజు ఇస్తూ ఉన్నాడో. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతూ అంటున్నాడు కదా, పదమూడవ వచనంలో, నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు అంటున్నాడు. సింహములను నాగుపాములను త్రొక్కెదవు. సింహము దాని యొక్క బలమును మనం ఆలోచన చేస్తే ఎంత గొప్ప బలవంతుది, బలవంతమైనది ఆలోచన చేస్తే సింహములను త్రొక్కే బలం ఒక మానవుడికి ఉందంటారా? సింహం ఎదుట నిలవబడేటువంటి శక్తి ఒక మానవునికి మరి ఉంటుందంటారా? ఒకవేళ సింహమే నీ ఎదురు పడితే దాని ఎదుట నిలవగలిగినటువంటి ధైర్యము మరి నీకుందంటారా? ఈ రోజున ప్రభు అంటున్నాడు కదా, నా ఆశ్రయమునకు నీవు వచ్చినట్లయితే, నా చాటున నీవు నివసించినట్లయితే, నా గుణలక్షణాలు నువ్వు కలిగి ఉన్నట్లయితే, నేను చెప్పిన ప్రతి ఆజ్ఞను నీ నీవు తూచా తప్పకుండా పాటించినట్లయితే సింహముల ఎదుట నిన్ను నిలబెడతానంటున్నాడు. సింహములను నీ కాలుతో త్రొక్కుతావు అంటున్నాడు. ఎంత గొప్ప బలాధిక్యత దేవుడు మనకిస్తా ఉన్నాడు. నేటి క్రైస్తవ సమాజం దేవుడు మనకిచ్చిన ఆ ఆధిక్యతను గుర్తించకపోవడం ఎంతో బాధాకరం. ప్రియదేవుని పిల్లరా, నీవు దేవునిలో నిలిచి ఉన్నప్పుడు, దేవుని బలాధిక్యతను తెలుసుకున్నప్పుడు, ఆయన సర్వశక్తిని నీవు మరి అంచనా వేసినప్పుడు దేవుడు అంటున్నాడు కదా, సింహములను నీ క్రాళ్లతో తొక్కిస్తానంటున్నాడు. సింహం యొక్క బలం ఎంత, మన బలం ఎంత అండి? ప్రియ దేవుని పిల్లలు ఆలోచన చేయండి. సింహములను తొక్కేటంత బలాన్ని దేవుడు మనకిస్తానంటున్నాడు. నీ దేవుడు బలవంతమైన దేవుడు.
బలమైన దేవుడు నీకుండగా నీవెందుకు చిన్న మరి చిన్నపాటి వాటికే మరి కుదేలైపోతా ఉన్నావు? దేవుడు ఈ రోజున వాగ్దానం చేస్తూ ఉన్నాడు కదూ, నీవు సింహములను త్రొక్కుతావు, రెండవది నాగుపాములను త్రొక్కుతావు అంటున్నాడు. నాగుపామును చూసి మరి నిలబడగలడా? నాగుపాము ఎంత చురుకుగా అది ప్రయాణం చేస్తుంది, ఎంత చురుకుగా అది మరి దాడి చేస్తుంది. ఈ దినాన్న దీన్ని దేవునిగా పూజించేవారు కూడా ఈ లోకంలో లేకపోలేదు. దేని పిల్లారా, అట్టి వాటినన్నిటినీ నీ క్రాళ్లతో తొక్కే ఒక దినాన్ని దేవుడు నాకు అనుగ్రహిస్తానంటున్నాడు. సింహములను నువ్వు కాళ్ళతో త్రొక్కుతావు, నాగుపాముని కాళ్ళతో తొక్కి చంపుతావు. దేని పిల్లారా, అంత బలాధిక్యత, అంత ఆధిక్యత దేవుడు ఈ దినాన్న మానవులైన తన పిల్లలకు ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ రోజున ఆయన మాట వినకుండా, ఆయన మాట వినకుండా, ఈ రోజున ఆయన మాట వినకుండా ఆయన గుణలక్షణాలను విడిచిపెట్టి దేవుని రాజ్య సువార్తను మరి ఎరిగి ఉండి కూడా, దేవుని వాక్యమును ఎరిగి ఉండి కూడా, ఆయన ఉపదేశాలను పొందుకొని ఉండి కూడా నేటి క్రైస్తవ సమాజం, నేటి మానవ సమాజం దేవునికి వ్యతిరేకంగా లేస్తూ ఉంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానాలు మనం చూస్తే, మరి దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానాలను మనం పట్టి మరి చూసినట్లయితే ఆయన అంటున్నాడు కదా, మరి దేవుని లేఖనాలు ఎలాగునా సెలవిస్తూ ఉన్నాయి. లూకా సువార్త మరి పదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఈ రీతిగా దేవుని లేఖనం రాయబడి ఉంది. ఇదిగో పాములను త్రేళ్లను త్రొక్కుటకు త్రొక్కుటకును శత్రువు అనుగ్రహించి ఉన్నాడు. సారీ, లూకా సువార్త పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. ఇదిగో పాములను త్రేళ్లను త్రొక్కుటకును శత్రువు బలవంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు అని క్రీస్తు ప్రభుల వారు మరి క్రైస్తవ పిల్లలైన వారికి, తన పిల్లలైన వారికి వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఇదిగో పాములను త్రేళ్లను త్రొక్కుటకును మరి శత్రువు బలమంతటి మీదను మీకు అధికారం ఇస్తానని అంటున్నాడు. ప్రియదేని పిల్లారా, ఆయన ఎప్పుడు ఇంతటి బలమును అధికారము నీకు ఇస్తాడు? ఆయన చెప్పిన మాటను నీవు తూచా తప్పకుండా పాటించినప్పుడు, ఆయన వాక్య ప్రకారం జీవించినప్పుడు, ఆయన మాట ప్రకారం నీవు జీవించినప్పుడు దేవుడు నీకు ఈ బలాధిక్యతను ఇస్తానంటున్నాడు. ప్రియదేని పిల్లరా, మరి సింహములను నోరు మూయించిన వాడు దానియేలు భక్తుడు మరి చేయని దానికి సింహపు బోనులో పోయబడినప్పుడు సింహాలు ఏ హాని చేయకుండా మరి కాపాడినటువంటి దేవుడు. ఇదిగో ఈ రోజున నీకు కూడా అంతటి బలాధిక్యతని ఇవ్వటానికి ఆయన ఆశపడుతున్నాడు కదూ. కాబట్టి దానియేలు గ్రంథం ఆరు ఇరవై రెండులో రాయబడిన లేఖనాన్ని మనం చూసినట్లయితే, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూతనంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను గదా అని నేను. ప్రియదేవుని పిల్లారా, సింహముల నోరు ఎప్పుడు మూయించాడు? నీవు దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడినప్పుడు. నీవు దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడినప్పుడు, నీవు దేవుని దృష్టికి నిర్దోషిగా మరి కనిపించినప్పుడు దేవుడు అంటున్నాడు కదా, సింహముల నోళ్లను మోయిస్తాను, నాగు పాములను త్రొక్కిస్తాను, సింహములను సైతమని క్రాళ్ళతో త్రొక్కిస్తాను అంటున్నాడు. దేవుని పిల్లారా, నీవు ఆయన దృష్టికి నిర్దోషిగా కనబడుతున్నావా? నా ప్రియ దేవుని పిల్లరా, ఆలోచన చేయండి. మరొక లేఖనంలో ఇలాగను రాయబడి ఉంది. మరి మార్కు సువార్త పదహారవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఆయన అంటున్నాడు కదా, పాములను ఎత్తి పట్టుకొందరు, మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థతను అందుదురని వారితో చెప్పాడు. ప్రియదేవుని పిల్లారా, శిష్యులతో దేవుడు చెప్తున్నటువంటి మాట, మరి ఆ దినాన్న నీవు మరణకరమైనది ఏది త్రాగినా నీకు హాని చేయదు అంటూ ఉన్నాడు. ఈరోజు నా మతోన్మాదులు ఈ వాక్యాన్ని పట్టుకొని, మరి నీ దేవుడు ఇది చేస్తానన్నాడు కదా, ఇది చేస్తానన్నటువంటి వాడు నిన్ను తప్ప కాపాడతాడు కదా, కాబట్టి ఈ రోజున ఈ మరణకరమైనది తాగు, నీ దేవుడు రక్షిస్తాడేమో చూస్తా అని వెర్రి వెర్రి కేకలు వేస్తూ ఉన్నారు. నా ప్రియ దేవుని పిల్లలారా, నా దేవుడు నీ దేవుడు, నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభులు వారు సమస్తమును నీకు సాధ్యపరుస్తానని వాగ్దానం చేశాడు. ఒక వెర్రివాడు, ఒక అన్యుడు నిన్ను బెదిరిస్తే బెదిరిపోవటానికి నీలో ఉన్నటువంటిది మరి బలహీనమైన ఆత్మ కాదు, బలమైన ఆత్మను దేవుడు నీకు అనుగ్రహించాడు. ఈ రోజున ఆ బలమైన ఆత్మ కలిగి ఇలాంటి దుష్టులైన వారిని, దుర్మార్గులైన వారిని వారి నీతిమంతులుగా మార్చడానికి దేవుడు నీకు అధికారం ఇచ్చాడు. దేవుని వాక్యమును పట్టుకొని వారు ఏ వాక్యమును చూపి నిన్ను హేళన చేయాలని చూస్తూ ఉన్నారో అదే వాక్యము ద్వారా వారి ఆత్మను రక్షించాలనేటువంటి ఆ కోరిక, తృష్ణ నీలో కలగటం లేదేమిటి? ఈ రోజున వాక్యము ద్వారా అనేక మందిని రక్షణలోనికి నడిపిస్తున్న వారు కలరు. అలాగున నీవు కూడా చేయాలి కదూ. నా ప్రియ దేవుని పిల్లలారా, ఈ రోజున దేవుడు నీకు ఆధిక్యతనిస్తా ఉన్నాడు. మరి ఆ దినాన్న నీవు పాములను ఎత్తుపట్టుకుంటావు, మరణకరమైనది తాగిన నీకు హాని చేయదు. ఎప్పుడో తెలుసా? ఆ దేవుని మీద నీవు ఆనుకున్నప్పుడు, ఆయన దృష్టికి నీవు నిర్దోషిగా కనబడినప్పుడు, దేవుని గుణలక్షణాలను నీవు పొందుకున్నప్పుడు దేవుడు నీకు ఆధిక్యతనిస్తానంటున్నాడు. మరి మరొక లేఖనం మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. వారి గొంతుక తెరిచిన సమాధి, వారు తమ నాలుకతో మోసము చేయుదురు, వారి పెదవుల కింద సర్పవిషమున్నది. దేవుని పిల్లరా, నీ నోరు మంచిదై ఉండాలి. నీ నోరు మంచిదై లేకపోతే అది తెరిచిన సమాధిలాగా ఉంటుంది, అది కొంపు కొడుతుంది. నీ నోరు ఎప్పుడు మరి మంచిగా మాట్లాడాలి. నీ నోటితో మరి సమాధిలో ఉండే ఆ దుర్గంధము కూడిన మాటలు నీవు మాట్లాడితే, మరి మోసపు మాటలు నీ నోటిలో ఉంటే, ఆయన అంటున్నాడు కదా, నీ నోటిని ఆయన సర్ప విషముతో పోలుస్తూ ఉన్నాడు. కాబట్టి నీ నోటిని కాచుకోవాలి. ఆయన దృష్టికి నీవు మరి నీతిమంతుడిగా మరి కనిపించాలి. మరి ఏ దోషము చేయని వానిగా నీవు కనిపించాలి. నిర్దోషినిగా ఆయన కనిపించాలి. నీ నోటితో మోసపు మాటలు పలకుండా నిన్ను నీవు కాపాడుకోవాలి. మరి అలాగున ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఏమంటున్నాడంటే, సింహములను నాగుపాములను త్రొక్కుటకు నీకు బలమును అధికారాన్ని ఇస్తానంటున్నాడు. మరొక లేఖనంలో మనం చూస్తే సమూయేలు మొదటి గ్రంథం పదిహేడు ముప్పై ఏడులో సింహం యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నిన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతుల నుండి కూడాను నిన్ను విడిపించుననియు చెప్పాను. అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక అని దావీదు తన సందర్భాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇదేని పిల్లరా, బాలుడైనటువంటి దావీదు మరి ఆనాడు సింహమును మరి ఎలుగుబంటిని మరి దేవుడిచ్చిన బలముతో జయించగలిగాడు. బాలుడైన దావీదే జయించగలిగితే ఈ దినాన్న మరి అక్కడ ఉన్నటువంటి సందర్భం, ఆ ఫిలిష్తీయుడు దేవుని ప్రజలను మరి ధిక్కరిస్తూ ఉన్నాడు. మరి సున్నతి లేనివాడు సున్నతి కలిగిన దేవుని ప్రజలను శపిస్తూ ఉంటే బాలుడైన దావీదుకు మరి గుండె రగిలిపోయింది. దేవుని పిల్లారా, నీవు దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడితే, నీ నోరు మంచి మాటలను ఉచ్చరిస్తే, నీ నోరు దేవుని మాటలనే ఉచ్చరిస్తే, ఈరోజు నా సింహములను గొల్యాతు లాంటి బలమైన వారు నీకు ఎదురుపడిన భయపడవు, బెదరవు. మరి గొల్యాతు లాంటి బలమైనటువంటి బలహీనత నీ ఇంటిని చుట్టుముట్టినా నీవు భయపడవు. మరి ఇది ప్రియదేని పిల్లారా, ఏ అడ్డుబండ నీకు ఎదురొచ్చినా రాయి అయినటువంటి మరి బండ అయినటువంటి క్రీస్తు ద్వారా దానిని జయించగలవు. ప్రియదేని పిల్లలు, ఆలోచన చేయండి. మరి ఆ దినాన్న దావీదు చిన్నవాడే కానీ దేవుని బలము చేత ఆ బలవ బలవంతుడైన అనుకుంటున్న వాడిని ఒక్క రాయితో పడగొట్టాడు. ప్రియదేని పిల్లారా, ఈ రోజున అంతటి బలాధిక్యత దేవుడు నీకు అనుగ్రహిస్తానంటున్నాడు. అలాగననే మరి అనేకమైనటువంటి లేఖనాలు ఈ రోజున దేవుడు మన కొరకు, దేవుడు ఎన్నో మరి మన కొరకు ఆయన దాచి ఉంచాడు. కాబట్టి రోమీయులకు రాసిన పత్రిక పదహారు ఇరవయో వచనాన్ని మనం చూసినట్లయితే, సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించును. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడై ఉండును గాక. ఆయన కృప మనకు తోడై ఉన్నప్పుడు దేవుడు ఏమంటున్నాడో తెలుసా? సాతానైనటువంటి మరి సమాధానకర్త అయినటువంటి దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద చితక త్రొక్కిస్తాడట. సాతానును తొక్కే అధికారము భూమి మీద దేవుడు తన పిల్లలైన వారికే అనుగ్రహించాడు. కాబట్టి ఈ దినాన్న దేనికి నీవు భయపడతా ఉన్నావు? దేవుని లేఖనాలు అనేకములు నిన్ను మరి నీకు వాగ్దానం చేశాడు. దేవుడు నిన్ను కాపాడుతానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, నీవు సింహములను నాగుప్రములను తొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు అంటున్నాడు. ఇంత గొప్ప ఆధిక్యత దేవుడు నీకు ఇచ్చినప్పుడు నీవెందుకు భయపడిపోతా ఉన్నావు? దేవుని లక్షణాలను విడిచిపెట్టి దేవుని దృష్టికి నీవు నిర్దోషిగా కనబడటం లేదు. నీ నోటితో దుర్గంధపు మాటలను వెదజల్లుతా ఉన్నావు. నీవు నోరు తెరిస్తే మరి లోకపు మాటలు, పాపపు మాటలు, వ్యభిచారపు తలంపులు నిన్ను ఈ లోకంలోనికి లాగవేస్తూ ఉన్నాయి కదూ. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున దేవుడు మరి కొదమ సింహములను మరి భుజంగములను తొక్కగలిగినటువంటి మరి ఆ ఆధిక్యత నీవు విడిచిపెట్టేసి దేవుని గుణలక్షణాలను, దేవుని మరి ఆజ్ఞలను మీరి ఈ దినాన దేవునికి దూరం అయిపోతా ఉన్నావు. ఈ రోజున ప్రభు నీ నీ కొరకు తన చేతులు చాచి పిలుస్తూ ఉన్నాడు. నీవు దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడుతూ ఉన్నావా? నీవు నోరు తెరిచి దేవుని వాక్యములను ప్రకటిస్తూ ఉన్నావా? మరి దేవుని కృప కొల కృప పొందుకొని సాతానుని అణగద్రొక్కేటువంటి ఆ బలాధిక్యతను పొందుకున్నావా? ఈ రోజున దేవుడు అన్నిటిని నీకు అనుగ్రహిస్తానంటున్నాడు. ఆ బలాధిక్యతను పొందుకున్న దానివై, పొందుకున్న వాడవై దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క వాక్యముతో నిన్ను నీవు కట్టుకో. దేవుని దృష్టికి నిర్దోషిగా నీవు కనబడు. నీ నోటితో దేవుని లేఖనాలను ఉచ్చరించు, ధ్యానం చేయి. ప్రభువు నీకు ఆ గొప్ప ఆధిక్యతను దేవుడు అనుగ్రహిస్తానంటున్నాడు. ఆనాడు దావీదుకు మరి ఎంతటి బలాన్ని అనుగ్రహించాడో, మరి దానియేలును సింహపు బోనులో తన బలాధిక్యత చేత ఏ హాని చేయకుండా కాపాడాడో, ఈ రోజున నిన్ను కూడా కాపాడడానికి నా ప్రభు నేను ప్రకటిస్తున్న యేసు క్రీస్తు ప్రభుల వారు సిద్ధముగా ఉన్నాడు. నీవు ఎంత ఘోర పాపివైనా, నీవు ఎంత ఘోర పాపివైనా, ఎంత వ్యభిచారివైనా, ఎంత దోషములు చేసినా, నీవు ఎంత దుష్టుడివైనా నా దేవుడు క్షమించటానికి ఆయన తన చేతులు చాపుతూ ఉన్నాడు. ఇప్పుడే ఆయన చేతుల్లోనికి వస్తావా? నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దృష్టికి దోషిగా కనబడుతున్నావేమో, నిన్ను నీవు పరిశీలన చేసుకొని ఈరోజు ప్రభు చెంతకురా, ప్రభు వాక్యానికి విధేయత చూపు, దేవుని మార్గములోనికి రా. దేవుడు నిన్ను నిత్య రాజ్యానికి చేరుస్తాడు. ఆ రీతిగా మిమ్ములను మీ కుటుంబాలను దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, గొప్ప నీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ్యా. ఉదయకాలమున నీ దివ్యమైన లేఖనాన్ని ధ్యానం చేయటానికి మీరు చూపిన కృపకైరకై వందనాలు. అవును తండ్రి, ఎవరైతే నీ యందు నిర్దోషత్వమును కలిగి ఉంటారో, తమ నోటి ద్వారా అయా తమ పాపములను ఒప్పుకొని నీ ఆజ్ఞలను పాటిస్తూ నీ గుణలక్షణాలను కలిగి ఉంటారో, నీ కృప పొందుకొని అయా ఇదిగో ఈ లోకంలో జీవిస్తారో వారికి నీవు ఎంత గొప్ప ఆధిక్యతనిచ్చావో, ఇదిగో సింహములను, నాగుపాములను, కొదమ సింహములను, భుజంగములను త్రొక్కగలిగినటువంటి బలాధిక్యతను అనుగ్రహిస్తానన్న నీ ఒక్క గొప్ప వాగ్దానాన్ని పట్టుకొని ఈ దినాన్న అయ్యా దానిని గ్రహించకుండా ఈ లోకంతో కలిసిపోయిన వారితో మీరు మాట్లాడారు నాయన. ఎందరైతే ఈ సత్యాన్ని తెలుసుకున్నారో, నీవిచ్చే ఆ బలాధిక్యతను పొందుకోవాలని ఆశపడతా ఉన్నారో ఈ రోజుననే వాటిని వారికి అందించమని, ఎందరైతే నాయన దోషులుగా మిగిలిపోయి రక్షణ పొందుకుని కూడా ఈ పాపలోకంతో నాయన జీవిస్తూ ఉన్నారు వారందరినీ మీరు గద్దించమని, సరిచేయమని, ఇదిగో ఇప్పుడే నాయన నీ పిల్లలైన వారితో మీరు మాట్లాడమని, అలాగున అయా నిర్దోషిగా బ్రతకాలని, కృప పొందుకుని బ్రతకాలని, వాటిని నాయన దేనినైతే నీవు త్రొక్కటానికి అధికారం ఇస్తానన్నావో ఆ బలమును, ఆ శక్తిని పొందుకున్న వారిగా ఈ లోకంలో బ్రతకడానికి కృపచూపమని, నీ సత్య సువార్తను ప్రకటించే వారిగా అనేక మందిని యవనస్తులైన వారిని బిడ్డలను లేపమని ఇదిగో నీ పాద సన్నిధిలో వేడుకుంటూ ఉన్నానయ్యా. ఇదిగో తండ్రి, ఉదయం మేము చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచండి. మా ప్రయాణాలలో తోడుగా ఉండండి. మేము చేయు ప్రతి ఆలోచనను అయ్యా మీరు స్థిరపరచండి, బలపరచండి నాయన. ఈ దినాన బలహీనులైన వారిని, హాస్పిటల్లో ఉన్న వారిని, రోగముతో ఉన్న వారిని ఇదిగో మీరు ముట్టి స్వస్థపరచండి. నా దేవుడు నాయన స్వస్థపరచగలిగిన అధికారం కలిగిన నా దేవుడు నన్ను స్వస్థపరచాడని నీ సన్నిధిలో వారిని సాక్షులుగా నిలబెట్టమని అడుగుతా ఉన్నాను. ఈ దినాన పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకునే బిడ్డలందరి మీద మీ కనుక దృష్టి ఉంచండి నాయన. ఇదిగో మరొక నూతన దయకిరీటం అనుగ్రహించినందుకై మీకు కృతజ్ఞులై బ్రతకడానికి కృప చూపమని సర్వదా నీకు స్తుతులు చెల్లిస్తూ ఘనతయు మహిమా ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మలను బహుగా దీవించునుగాక. అందరికీ వందనాలు. Praise the Lord.